ఎల్లమంటుంటే.
అయ్యయ్యో,
అయ్యో రాజయ్య, ఎంత పని చేసావే! అయ్యో, ఇది ఎవరితో చెప్పుకోను అమ్మా.
నన్ను నన్ను క్షమించండి. పిల్లలంతా మీకు ఏదో ఎక్కడో ఇరుకుపడిందని చెప్పారు. అది ఎక్కడో ఏంటో చెప్పారంటే తీసేస్తాను.
ఎక్కడని తెలియలేదే, నడు మొత్తం నొప్పిగా ఉంది.
కొంచెం ఊచుకోండి. రోకలు పైన తొలించారంటే ఇరుకు ఎక్కడ పట్టిందో తెలిసిపోతుందా? ఇక తీసేస్తా ఇక్కడ.
అయ్యో అయ్యో అమ్మా,
మెలుగునే మెలుగు. ఇరుకు ఇక్కడ పట్టుంటుంది.
మెల్లగా దొర్లించు, నొప్పిగా ఉంది.
ముందు రోకలు దొలిచినప్పుడు నొప్పి పెడుతుంది, తర్వాత పోను పోను సర్దుకుంటుంది. మీరు అలాగే కదలకుండా మెదలకుండా పడుకోండి, నేను నొప్పి లేకుండా దొలిచేస్తాను.
మెల్లగా దొర్లించు, నొప్పిగా ఉంది.
నడుము మొత్తం నొప్పిలా ఉంది, కొంచెం ఉండండి. నేను కాలు ఇలా వేసి మెల్లిగా ఇలా కొంచెం కొంచెం దొలిచేస్తాను.
అయ్యో అమ్మా,
ఇప్పుడు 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 ఎలా ఉంది? ఇప్పుడు
నొప్పిగా ఉంది.
అయ్యో అయ్యో, నేను అనుకుంటాను నొప్పంతా ఇక్కడే ఉందని.
అయ్యో, త్వరగా ఇరుకు తీసే.
ఇక్కడ ఇక్కడ ఈ చోట ఇరుకు పట్టిందా? కనబడిచా కనబడిచా నేను అక్కడ అలా అలాగే ఉండండి. కొంచెం కొంచెం నూనె నూనె నేను నూనె తీసుకొస్తా.
అయ్యో, నూనె నూనె ఎందుకు?
అప్పుడే నొప్పి లేకుండా ఇరుకు తీసు. నేను ఇప్పుడు అలాగే నూనె వేసేసి చల్లగా చేత్తో రుద్ది ఆ రోకలు తీసి దాని మీద పెడితే అది అలాగే నిటారుగా నుంచుంటుంది. ఆ తర్వాత ఇరుకు పోగానే రోకలు వాలిపోతుంది, నేను పట్టుకుంటాను. ఇప్పుడు నూనె వేసేదే హాయిగా ఉందా? వేడిగా ఉంటుంది, కాచింది కదా. ఈ చోట కదా, అలాగే అలాగే ఉండండి. మెలుగా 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 రోకలి అలాగే ఉండు. వాలిపోయింది వాలిపోయింది, ఇరుకు పోయింది పోయింది. ఏమనుకున్నారు? మరి నేను వెళ్ళరానా?
దగ్గరకు రా,
ఎందుకు?
నాకు ఇరుకు తీసినందుకు నేను నీకొకటి ఇస్తాను.
నాకా?
రా దగ్గరకు,
ఏంటండి?
దగ్గరకు రా.
ఉమ్.
ఇంకా.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా వెంటయే బంధ.